అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు అన్నదాన కార్యక్రమంలో 7వ రోజు ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అన్ని కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. ఓకే.
గురించి మాట్లాడుతాను. అన్నదానం కోటి గోవులను దానం చేసినంత విలువ వస్తుంది అన్నదానం చేస్తే. అన్నదానం ఎవరికి చేయాలి అంటే అన్నదానము లేని వారికి, చండాలురకు, బీదవారికి అన్నదానం చేయాలి. ఈరోజు మనము సంపాదించిన సంపాదనలో కనీసం 1% మనం అన్నదానం చేస్తే మన పిల్లలకు, వారి వారి తరాలకు శుభం చేకూరుతుంది. అన్నం ప్రత్యక్షంగానైనా సరే, పరోక్షంగానైనా సరే అన్నం పెట్టిన వారికి, అన్నగ్రహీత ఎవరైతే ఉంటారో వారిచ్చిన ఆశీర్వాదం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అన్నం యొక్క విశిష్టత అమ్మవారి ఆరాధనలో ప్రతి ఒక్కరికి అన్నం పెట్టాలని, లేని వారికి తప్పకుండా అన్నం పెట్టాలని సూచిస్తుంది. నిత్యానంద కరీవరాభయకరి సౌందర్యరత్నాకరి నిర్ధూతాఖిల ఘోరపావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశపావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. అమ్మవారి దగ్గర నుంచి శివుడు కూడా భిక్షను అడుక్కొని తీసుకున్నాడు. ఈ యొక్క అమ్మవారిని తలుచుకొని ప్రతిరోజు కూడా ఎవరికో ఒకరికి వీలైనంత వరకు ఎవరికైనా ఒక్కరికైనా సరే భోజనం పెట్టగలిగితే వారికి వారి జన్మ ధన్యమైపోతుంది. వారికి ఉండే వెనకటి పాపాల లిస్ట్ ఏదైతే ఉంటుందో ఆ పాపాల లిస్ట్ అంతా మటుమాయమైపోతుంది. మనం చేసే ప్రతి కర్మ ఈరోజు పాపభూయిష్టమైందే. ఒరిజినల్గా అంటే సహజంగా న్యాయబద్ధంగా ఎంతమంది సంపాదిస్తున్నారో ఒకసారి ఆలోచన చేయండి. దానిలో నుంచి ఇప్పుడు వ్యాపారస్తుడే కావచ్చు, లేదు అని అంటే ఉద్యోగస్తుడే కావచ్చు, వాళ్ళ మనస్సాక్షిని బట్టి వాళ్ళు సరిగ్గా సంపాదిస్తున్నారని మీరు ఒప్పుకోగలుగుతారా? అందు గురించి ఎవరికి వాళ్ళు వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకొని మీరు చేసిన కార్యక్రమాలలో ఏ ఒక్క పర్సెంట్ అయినా సరే, 1% అయినా సరే మీరు సంపాదించిన సంపాదనలో ఏదో ఒక రకంగా బీదలకు కానీ పశుపక్షాదులకు కానీ ఏదో రకంగా మీరు పంచిపెట్టగలిగితే మిగతా ఏదైతే డబ్బు ఉంటుందో ఆ డబ్బు శుద్ధి అవుతుంది అన్నమాట. శుద్ధి అవ్వడం అంటే ఏంటిది అని అంటే ఇతర ఖర్చులకు, అనవసరమైన ఖర్చులకు వినియోగపడకుండా సక్రమమైన మార్గంలో ఖర్చులు అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది అయితే దీని గురించి భగవద్గీతలో కృష్ణుడు అర్జునునితో ఏం చెప్తున్నాడంటే, అన్నాద్భవతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ. అనగా కలియుగంలో అన్నదానమే ముఖ్యము, అది ధర్మ మార్గంలో చేయాలి. మనము అడ్డగోలుగా సంపాదించేసి అన్నదానం చేస్తే నా పాపాలన్నీ పోతాయి అని అంటే మాత్రం అది సరైన పద్ధతి కాదు. అన్నము వల్ల అన్నాద్భవతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ. అన్నము వల్ల ప్రాణులు నిలబడగలుగుతాయి.